నా పేరు లక్ష్మమ్మ. నాకు కత్తెర గుర్తుకు గెలిపించుకోవాలని ఉంది.
కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నకరకంటి లక్ష్మమ్మను మేము అభ్యర్థిగా నిలబెట్టుకున్నాము. అదేవిధంగా మాకు సర్పంచ్ కూడా ముందుండి, ఇంతకు ముందు మున్నారెడ్డి సార్ గారు ముందుండి ఈరోజు ఒక తరం నుంచి ఇంకో తరానికి అందించాలన్నట్టు కూడా ఈరోజు ముందుండి మాకు ప్రచారం కొనసాగిస్తున్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన వ్యక్తి ముఖ్యంగా వెంకటయ్య గారు, ముఖ్యంగా జనని ఫౌండేషన్ ద్వారా మా కలకొండ గ్రామానికి ముఖ్యంగా 70 సీసీ ఫుటేజ్లు, అదేవిధంగా బారు గేట్లు, గుళ్ళ నిర్మాణము ఏర్పాటు చేసిండ్రు. అదేవిధంగా చిన్న పెద్ద తేడా లేకుండా తన స్వచ్ఛందంగా ముందుండి ఈరోజు మాకు సేవ కార్యక్రమాలను నడిపిస్తున్న వెంకటయ్య గారు, అదేవిధంగా తను బలపరిచిన వ్యక్తి కూడా లక్ష్మమ్మ గారు. తనకు ఓర్పు కానీ సహనం కానీ అన్ని గ్రామం గురించి ప్రతి ఒక్కటి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి బుచ్చమయ్య గారు. ఇంతకు ముందు తను కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లీడర్గా ఉండేవాడు. ఈరోజు అదేవిధంగా గ్రామానికి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు మేము స్వచ్ఛందంగా ముందుండి మేము సర్పంచ్గా నిలబెట్టుకున్నాము. ఇదే విధంగా ప్రేమ సహకారంతో మమ్మల్ని ముందుండి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పూర్తి సహాయం, ఇదే ప్రేమ, ఇదే మర్యాద, ఇదే సహకారం ఉండి అభివృద్ధి కూడా ఇదే విధంగా మేము చేస్తామని అనుకుంటున్నాము. Thank you.
చిన్నల పెద్దలకు అందరికీ, అదే మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నా మీద ఉంచిన నమ్మకంతో ఈ జనాల, ఈ కలకొండ ప్రజల నమ్మకం మేరకు నా మీద ఉంచిన నమ్మకం ఈ నకరకంటి లక్ష్మమ్మని అందరి సమక్షంలో ఎన్నుకోబడడం జరిగింది. వాళ్ళు బంపర్ మెజారిటీతోటి నకరకంటి లక్ష్మమ్మని గెలిపించి, అదేవిధంగా వార్డు మెంబర్తో సహా 10కి 10 వార్డు మెంబర్తో సర్పంచ్ క్యాండిడేట్ని గెలిపించుకుంటామని పట్టుదలతోటి వాళ్ళు మాటిచ్చారు. నన్ను ముందుండి నడిపించి నా మాట మీదకి వెళ్ళి, అదేవిధంగా మన మున్నారెడ్డి పటేల్ కూడా బరుభారం కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బరుభారం మొత్తం నా బాధ్యత, నీకేం పర్వాలేదు అని ఎన్నుకుని ముందుండి నన్ను నడిపించి అన్ని విధాలుగా నా మీద పెట్టినందుకు నేను దాన్ని ఒక బాధ్యత ప్రకారంగా నేను ముందుకు నడిపించకపోతున్నా. నా బాధ్యత ఈ ప్రజల పైన ఉంది. నేను ప్రజల నమ్మకం ప్రకారమే, వాళ్ళు నడిపించిన ప్రకారమే ఈ నక్కరకంటి లక్ష్మమ్మని కానీ 10కి 10 వార్డు మెంబర్లను కానీ బంపర్ మెజారిటీతోటి గెలిపిస్తారని నమ్మకంతో అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను నేను.
ఈ కలకొండ గ్రామంలో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలపరిచిన అభ్యర్థి నక్కెరకంటి లక్ష్మమ్మ గారు ఈ గ్రామానికి అభివృద్ధి చేయడానికి నిరంతరము ఇప్పుడే కాకుండా ఇంతకు ముందు కూడా ఎన్నికలు లేకున్నప్పటికీ కూడా గ్రామంలో వారి భర్త గత 20 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అటువంటి మంచి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా గ్రామస్తులందరూ ఏకకంఠంతో నిర్ణయించిన వ్యక్తి అయినటువంటి నక్కరకంటి లక్ష్మమ్మని ఈ గ్రామాభివృద్ధి కొరకు మేమందరం కలిసి ఐకమత్యంగా ఎన్నుకొని ఈరోజు బంపర్ మెజారిటీతో కత్తెర గుర్తును గెలిపించి కాంగ్రెస్ అభివృద్ధి కొరకు పాటుపడడానికి నిరంతరం మేమందరం ఆమె వెంట ఉంటామని ఈ సందర్భంగా గత మాజీ సర్పంచ్గా తెలియజేస్తున్నాం.